ఇక రష్యా నుంచి ఆయిల్ కొనడాన్ని ట్రంప్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. భారత్ చైనాలపై ఆంక్షలకు కూడా కారణమయ్యారు. తాజాగా రష్యా మీద ట్రంప్ తీవ్రమైన ఆంక్షలు విధించారు. రెండు చమురు సంస్థలపై నిషేధం కూడా విధించింది అమెరికా. సో ఇండియా చైనాలపై ఈ ఆంక్షల ప్రభావం ఎంతవరకు ఉంటుంది? రష్యా ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది? రష్యా ఏమైనా నాటో అండ్ అమెరికాలపై దాడికి పాల్పడే అవకాశం ఉందా? ఇండియా చైనాలు ఎలా ప్రతిస్పందించబోతూ ఉన్నాయి?
యుఎస్ ఏం చేసిందంటే రష్యా ఆయిల్ కంపెనీల మీద తీవ్రమైన ఆంక్షలు విధించింది. ఆ రష్యా ఆయిల్ కంపెనీలైన ఈ రోజ్ నెఫ్ట్, అదేవిధంగా లుకో ఆయిల్, గజ్ప్రోమ్, ఈ మూడు ఆయిల్ కంపెనీలతో ఇండియా కంపెనీలైన Nayara, Reliance Industries, public sector undertakings అయిన ఐఓసి ఇలాంటి కంపెనీలు ట్రేడ్ మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం. ఈ రష్యా ఆయిల్, ఈ రోజ్ నెఫ్ట్, లుకో ఆయిల్ మీద ఈరోజు United States of America President Donald Trump తీవ్రమైన ఆంక్షలు విధించారు. దీంతో రష్యా ఆయిల్ ఇండస్ట్రీ తట్టుకునే విధానం అక్కడ లేదు. కాబట్టి రష్యా ఆయిల్ అంతర్జాతీయ మార్కెట్లోకి వెళ్ళదు. ముఖ్యంగా ఇండియా చైనాలకు ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడం రష్యాకి చాలా తలక మించిన భారం అయిపోతుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో ట్రాన్సాక్షన్స్ ఉండవు. తర్వాత రష్యా యొక్క ఈ ఆయిల్ తెచ్చే ఈ ట్యాంకర్స్ మీద కూడా ఆంక్షలు విధిస్తారు. కాబట్టి ప్రైవేట్ కంపెనీలు, ఇప్పుడు చైనాలో ఉన్న ప్రైవేట్ కంపెనీలు అయిన ఆయిల్ కంపెనీలు, ఇండియాలో ఆయిల్ కంపెనీలు అయిన రిలయన్స్, నయారా, ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కూడా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం అనేది కుదరదు. కాబట్టి రష్యా నుంచి ఆయిల్ తగ్గించే అవకాశం ఉంది. ఎందుకు యుఎస్ ఈ ట్రేడ్ ఈ ఆంక్షలు విధించింది రష్యా మీద అంటే, రష్యా అమెరికా అధ్యక్షుడు చెప్పినట్టు వినకుండానే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది, ఇది మనకు తెలుసు. ఈ పుతిన్ అయితే ఈ ట్రంప్తో రిజెక్ట్ చేశారు. ఇది బుడాపెస్ట్లో, హంగరీ క్యాపిటల్ బుడాపెస్ట్లో ఇంకొకసారి సమావేశం అవ్వడానికి. అంతకుముందు అలస్కా సమావేశం ఆల్మోస్ట్ విఫలమైనట్టే. కాబట్టి ఉక్రెయిన్ యుద్ధంలో ఆపడానికి, రష్యా యుద్ధానికి అవసరమైన ఆయిల్ మనీని సప్లై ఆపడానికి యుఎస్ తీసుకున్న అతిపెద్ద నిర్ణయమే ఈ ఆయిల్ కంపెనీస్ మీద ఆంక్షలు విధించడం. కాబట్టి ఈ ఇప్పుడు రష్యా తన డిఫెన్స్ బడ్జెట్ని కొనసాగించి ఈ యుద్ధానికి పెట్టుబడి పెట్టడం చాలా అస చాలా అసందర్భం. అసందర్భం అనే కాకుండా అండి, అసంభవం కూడా ఒక రకంగా. కాబట్టి పుతిన్ మీద ఒత్తిడి పెరిగింది అని చెప్పవచ్చు. మరి పుతిన్ దీనికి ఏ విధంగా ప్రతిస్పందిస్తారు? ఇదే పెద్ద సమస్య. అంటే ఏంటి, అమెరికా కోరుకుంటున్నట్టు ఉక్రెయిన్తో సీజ్ ఫైర్ చేసుకుని యుద్ధాన్ని ఆపుతాడా పుతిన్ అంటే అసంభవం అండి. ఎందుకంటే పుతిన్ ఉక్రెయిన్తో ఎందుకు యుద్ధం చేస్తున్నాడు అంటే, ఉక్రెయిన్ నాటోలోకి వెళ్లకుండా ఆపి, ఉక్రెయిన్లో నాటో సైన్యాలు అమెరికా సైన్యాలు రాకుండా ఆపి, రష్యా ప్రొటెక్షన్ చేయడానికి తీసుకొస్తున్నాడు. ఇప్పుడు యుద్ధాన్ని ఆపాలంటే ఆయన పెట్టిన కండిషన్లు ఏంటంటే, ఇప్పుడు దాకా ఆయన ఆక్యుపై చేసుకున్న ఈ లుహాన్స్కు, డొనెట్స్కు, కెర్సన్, క్రిమియా టెరిటరీలను రష్యాకి ఇస్తేనే ఆయన యుద్ధాన్ని ఆపుతాడు. అదేవిధంగా ఉక్రెయిన్ నాటోలో సభ్యదేశం అవ్వకూడదు ఆయన పెట్టే రెండో కండిషను. తర్వాత జెలెన్స్కీ పదవి నుంచి దిగాలి. ఇది ఆయన పెట్టిన మూడు కండి ఈ మూడు కండిషన్లు ఒప్పుకుంటే ఆయన యుద్ధం మానతాడు. అంతవరకు ఆయన యుద్ధం మానడు ఎన్ని చేసినా. ఎందుకు అంటే అది రష్యా యొక్క అస్తిత్వానికే ప్రమాదం కాబట్టి. మరి పుతిన్ చేతిలో ఉన్నది ఒకటే ఒక మార్గం ఏంటి మరి? ఈ ఉక్రెయిన్ యుద్ధం ఆపకుండా యుద్ధాన్ని కొనసాగించాలి, అదేవిధంగా ఆర్థిక ఆంక్షలు తట్టుకోవాలి అంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే ఆయన నాటో దేశాల్ని అమెరికాని డైరెక్ట్గా అటాక్ చేస్తే యుద్ధం అనేది విస్తరిస్తుంది. యుద్ధం విస్తరించడం నాటో దేశాలకు ప్రాణ సంకటం, అమెరికాకి ప్రాణ సంకటం. కాబట్టి అవే దారికి వస్తాయి. కాబట్టి పుతిన్ చేతిలో ఉన్నది ఒకటే ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఆయన ప్రారంభించిన డ్రోన్ అటాక్లు, నాటో దేశాల మీద అటాక్లని ఆయన విస్తరిస్తాడు. దీంతో నాటో దేశాలు దారికి రావడమే. ఎందుకంటే నాటో దేశాలు రష్యాతో యుద్ధాన్ని కోరుకోవడం లేదు. కానీ నాటో అమెరికాలు ఉక్రెయిన్ వెనకాలండి ఉక్రెయిన్కి తో అమెరికా అమో తోమహాక్ లాంటి మిసైల్స్ని, అదేవిధంగా యూకే అమో ఈ స్టార్మ్ షాడో లాంటి మిసైల్స్ని, ఇక ఫ్రాన్స్ అవి ట్యాంకర్ని, ఇవి పోలాండ్ ట్యాంక్స్ని, జర్మనీ తన ట్యాంకర్స్ని వాటిని బాంబుల్ని ఇచ్చి బాంబర్స్ని ఇచ్చి, స్వీడన్ ఏమో ఈ గ్రిఫిన్ బాంబర్స్ని ప్రొడ్యూ ఉక్రెయిన్కి సప్లై చేసి ఉక్రెయిన్ ద్వారా యుద్ధం చేయించడం ఇంకా పుతిన్కి కుదరదు. కాబట్టి పుతిన్ నాకు తెలిసినంత వరకు పుతిన్ మూడో ప్రపంచ యుద్ధానికి డేట్ ఫిక్స్ చేసినట్టే. అనవసరంగా రష్యా మీద మూలుగుతున్న నక్కలాంటి రష్యా ఆర్థిక వ్యవస్థ మీద ఆంక్షలు విధించడం అంటే రష్యా యుద్ధం చేయడం కష్టమైపోతుంది. అదేవిధంగా రష్యా ఇటు చైనా ఇండియాలకు ఆయిల్ సప్లై చేసి మనీని తెచ్చుకోవడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు అమెరికా యూరోపియన్ కూడా విధించిన ఆంక్షల వల్ల, పంతొమ్మిది రకాల ఆంక్షల వల్ల. కాబట్టి పుతిన్ చేతిలో ఉన్నది ఒకటే ఒకటి ఏంటంటే యుద్ధాన్ని విస్తరించడం. యుద్ధాన్ని విస్తరిస్తే నాటో అమెరికాలు దారులకు వస్తాయి. అందుకే పుతిన్ ఏం చేస్తున్నాడు, ఈ నాటో దేశాల వెంబడి ఆయన న్యూక్లియర్ ట్రేడ్ అనే ఒక టెస్ట్ చేశాడు. ఏంటది? తన బరిస్నిక్ మిసైల్ ద్వారా, తర్వాత ఆర్ఎస్ ట్వంటీ ఫోర్ యార్స్ అనే మిసైల్ని, సైన్యాలంటే మిసైల్ని, తర్వాత ఎన్నో వాటిని ప్రయోగించాడు. ఏది? సబ్మెరైన్స్. అంటే ఏంటి, నేను ఇంకా యుద్ధం చేస్తాను, నాటో దేశాలను డైరెక్ట్గా అటాక్ చేస్తాను. ఎప్పుడు అంటే యుద్ధం ఫిక్స్ చేసింది వింటర్. రానున్న శీతాకాలం అనేది రష్యాకి అత్యంత శక్తివంతమైన కాలం. ఈ కాలంలో నాటో దేశాలు రష్యాతో యుద్ధం చేయలేవని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా. రష్యా చరిత్రను, యుఎస్ఎస్ఆర్ చరిత్రను గమనిస్తే, రెండవ ప్రపంచం మూడవ ప్రపంచ యుద్ధాల గమనాన్ని గమనిస్తే అక్కడ రష్యా అనేది రెండవ ప్రపంచ యుద్ధంలో మొట్టమొదటిసారిగా ఈ ఈ హిట్లర్ని ఓడించిన దేశం. గుర్తుపెట్టుకోవాలి, హిట్లర్ని మొట్టమొదటిగా ఓడించిన దేశం యుఎస్ఎస్ఆర్ లెనిన్గ్రాడ్లో. అది రష్యన్ వింటర్. రష్యన్ వింటర్ అంటే రష్యాకి చాలా బలమైన కాలం, బలమైన ప్లేస్ కూడా. అంటే ఈ రానున్న వింటర్లో పుతిన్ అంటే అమెరికా నాటో దేశాలు ఆయన పెట్టే కండిషన్స్ ఒప్పుకుని ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపని పక్షంలో ఇక పుతిన్ చేయవలసింది ఒకటే ఒక మార్గం ఏంటంటే ఈ వింటర్లో ఆయన మూడో ప్రపంచ యుద్ధాన్ని స్టార్ట్ చేస్తారు. మూడో ప్రపంచ యుద్ధం అంటే అందరూ ఏదో అనుకుంటారు, ఏమీ లేదు. ఆయన ఆల్రెడీ పోలాండ్, ఎస్తోనియా, లాత్వియా మీద ఆయన వేసిన డ్రోన్ అటాకులు ఇంకా తీవ్రతరం చేస్తారు. అదేవిధంగా అక్కడ బాగా వీక్గా ఉండే స్కాండినేవియన్ కంట్రీస్ మీద ఆయన డైరెక్ట్గా ఉక్రెయిన్ లాగా యుద్ధాన్ని ప్రారంభిస్తాడు. ఈ యుద్ధాన్ని ప్రారంభిస్తే నాటో దేశాలు శక్తివంతమైనవే, కానీ నాటో దేశాలు రష్యాకు ప్రతిస్పందిస్తే నాటో అణ్వాయుధాలే ఉపయోగిస్తుంది. ఇక మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఎక్కువ నష్టపోయేది ఎవరు? నాటో దేశాలు, America, United States of America. అవి సుసంపన్నం కాబట్టి. ఇక రష్యా కోల్పోయేది ఏమీ ఉండదు, ఇప్పటికే రష్యా కోల్పోతుంది కాబట్టి వాళ్ళు కూడా కోల్పోవాలి. ఇది పుతిన్ ఆల్రెడీ డేట్ ఫిక్స్ చేసినట్టే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వింటర్ ముందే నాటో అమెరికాలు ఒప్పందానికి రావాలి, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపి. ఇది పుతిన్ కోరుకునేది, అదర్వైజ్ నో క్వశ్చన్. మరి ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఇండియా చైనాలు ఏం చేస్తాయి అంటే, ఇండియా చైనాలు ఈరోజు అమెరికా రష్యాపై విధించిన ఆంక్షలు ఇండియా చైనాలను టార్గెట్ చేసుకుని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా పెట్టింది. ఎందుకంటే ఈరోజు ఇండియా చైనాలు ఈ రష్యా చౌకైన ఆయిల్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. దీని ద్వారా ఇప్పుడు ఇండియా చాలా ప్రయోజనం పొందుతుంది. చూడండి, ఈరోజు ఇంటర్నేషనల్ లండన్లో ఈ బ్రెంట్ క్రూడ్ ఆయిల్ రేటు ఐదు డాలర్లు పెరగడం జరిగింది. అరవై ఒకటి నుంచి అరవై ఐదు అరవై ఆరు డాలర్లు పెరగడం జరిగింది. అంటే ఇండియా ఆయిల్ యొక్క దిగుమతి రేటు పెరిగిపోయింది, చైనా దిగుమతి రేటు పెరిగిపోయింది. ఇండియా చైనాల యొక్క ఆర్థిక వ్యవస్థను ఎఫెక్ట్ చేస్తాయి. వీటిని టార్గెట్ చేసుకుని డొనాల్డ్ ట్రంప్ అక్కడ రష్యా మీద ఆంక్షలు విధించాడు. ఇది చాలా ప్రమాదం. కాబట్టి ఇండియా చైనాలు ఏం చేస్తే వెనక్కి తగ్గితే అంటే ప్రస్తుతానికి ఆయిల్ తగ్గించుకోవచ్చు రష్యా నుంచి, కానీ ఇండియా చైనాలు ఆల్రెడీ రష్యా చేస్తున్న యుద్ధానికి పెట్టుబడి పెడుతున్న ఈ విషయాన్ని మర్చిపోకూడదు. రష్యాకి ఇండైరెక్ట్గా ఇండియా చైనాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఈ సపోర్ట్ని ఎక్కువ చేస్తాయి ఏదో విధంగా. వీటికి ఎన్నో మార్గాలు ఉంటాయి. రష్యాతో దిగుమతులు చేసుకుని అవసరమైతే క్రెడిట్ ఇచ్చి రూ ఏదో ఒకటి చేస్తాయి. కాబట్టి ఇండియా చైనాలు రష్యా యుద్ధం కొనసాగించడానికే సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ ఒక విషయాన్ని చాలా సుస్పష్టంగా చాలా లోతుగా చూడాలి. రష్యా ఓడిపోతే ఉక్రెయిన్ యుద్ధంలో నాటో దేశాలతో అవి ఇండియా చైనాలు ఇండైరెక్ట్గా ఓడిపోయినట్టే, పశ్చిమ దేశాల ఆధిపత్యం పెరిగినట్టే. కానీ రష్యా విజయ విజయం సాధిస్తే ఇండియా చైనాలు పశ్చిమ దేశాల మీద విజయం సాధించినట్టు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే పశ్చిమ దేశాలు విలవిలలాడిపోతున్నాయి. పశ్చిమ దేశాలు ఓడిపోవడం అంటే ఇండియా చైనాల పవర్ పెరిగినట్టు, రష్యా పవర్ పెరిగినట్టు కాదు. రష్యా ఎకానమీ చాలా చిన్నది, అది ఇంకా చాలా టైం ఉంది దానికి. కానీ పశ్చిమ దేశాల ఆధిపత్యం పోతే, యూరోపియన్ కాంటినెంట్ ఆధిపత్యం పోతే ఇండియాని రెండు వందల సంవత్సరాల పాటు ఏలిన, చైనాని రెండు వందల సంవత్సరాల పాటు ఏడిపించిన యూరోపియన్ ఆధిపత్యం పోవడం అంటే ఇండియా చైనాలు ప్రపంచంలో సూపర్ పవర్ అవడమే. అంటే ఇండియా చైనాలు చాలా తెలివిగా యూరోప్తో పశ్చిమ దేశాలతో యుద్ధం చేయకుండానే రష్యాకి సపోర్ట్ ఇచ్చి రష్యాతో యుద్ధం చేపించి తాము సూపర్ పవర్గా ఎదుగుతున్నాయి. కాబట్టి ఇండియా చైనాలు రష్యాని ఆదుకుంటాయి, రష్యా యుద్ధంలో విన్ అవ్వడానికి అవి సపోర్ట్ చేస్తున్నాయి. అందుకని ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ చాలా జాగ్రత్తగా స్టెప్లు వేస్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. చైనా స్టెప్లు వేయగలిగింది, వేస్తుంది. కాబట్టి ఇండియా చైనాల సపోర్ట్ పుతిన్కే ఉంది కాబట్టి ఇవి కూడా చాలా పెద్ద ఆర్థిక వ్యవస్థలు కాబట్టి వ్యాపారం ద్వారా పుతిన్ని ఆదుకుంటాయి. కాబట్టి ఈరోజు పుతిన్ నేను ధైర్యంగా లొంగను అని చెప్తున్నారు. ఏమైనప్పటికీ పుతిన్ నాటో దేశాల మీద ఎటాక్కి ఈ వచ్చే వింటర్ని సెలెక్ట్ చేసుకున్నట్టు, ఫిక్స్ చేసుకున్నట్టు తెలుస్తుంది. దానికి ఆయన యుద్ధ సన్నద్ధత రెడీగా ఉంది. మరి యుఎస్ నాటో దేశాలు కూడా రెడీ అయినాయి, కానీ మూడో ప్రపంచ యుద్ధం వస్తే లాస్ అయ్యేది అవే. కాబట్టి ఈ వింటర్ లోపే, అంటే వచ్చే నానున్న నెల రోజుల్లోపే పుతిన్తో వాళ్ళు సీజ్ ఫైర్ డీల్ చేసుకోవాలి. ఇది చాలా, అంటే వచ్చే ఒక మంత్ పాటు ప్రపంచ రాజకీయాలు ఎటువంటి ఏ విధంగా మారుతాయి అంటే మూడో ప్రపంచ యుద్ధమా లేకపోతే మూడో ప్రపంచ యుద్ధం ఆగుతుందా అనేది వచ్చే నెలే చాలా కీలకంగా మనం చెప్పుకోవచ్చు ఇప్పుడు ఉన్న పరిస్థితులు అన్నీ గమనించగలిగితే.